మన రాష్ట్రంలోనే, దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఎక్కడా కూడా ఇట్లాంటి వింత పోకడలు లేవు కదా. ఎక్కడో ఒక దగ్గర అందరికీ ఆమోదయోగ్యమైన ప్లేస్లో క్యాపిటల్ అనేది పెట్టడం జరిగింది. క్యాపిటల్ అంటేనే అభివృద్ధి కాదు కదా. క్యాపిటల్తో పాటు మిగిలిన ప్రాంతాలను అభివృద్ధి చేయడం అనేది ప్రభుత్వ యొక్క విధానాలు ఉండాలి. క్యాపిటల్ ఉంటేనే అభివృద్ధి అవుద్ది అనేది చాలా తప్పు అభిప్రాయం. క్యాపిటల్తో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రకృతి వనరులు ఎలా ఉపయోగించుకోవాలి, ఆ ప్రాంతానికి ఉన్నటువంటి వనరులు ఏ రకంగా ఉపాధి అవకాశాలుగా మలుచుకోవాలనేది ప్రభుత్వ విధానం ఉండాలి. అంతేగాని క్యాపిటల్ ఇక్కడ ఉంటే ఇక్కడ అభివృద్ధి అంటే మరి మిగిలిన ప్రాంతం అభివృద్ధి కావద్దా? అంతే కదా. క్యాపిటల్ అనేది ఒక పరిపాలనా సౌలభ్యం కోసం పెట్టుకునేది క్యాపిటల్. దాని చుట్టుపక్కల ఖచ్చితంగా అభివృద్ధి అనేది ఉంటుంది. బట్ దానికి అదనంగా ఏ ప్రాంతంలో ఏ వనరులు ఉన్నాయి, ఏ ప్రకృతి వనరులు ఉన్నాయి, ఏ మానవ వనరులు ఉన్నాయి, వాటిని అనుసంధానం చేసుకుని ఆ ప్రాంతానికి తగినటువంటి ఉపాధి కల్పాన్ని కల్పిస్తే ఆ ప్రాంతం యొక్క యువతకి ఉపాధి అవకాశాలు ఉంటాయి. అంతేగాని మూడు క్యాపిటల్స్, ముప్పై క్యాపిటల్స్ అనేది ప్రపంచవ్యాప్తంగానే విఫల ప్రయోగం. క్యాపిటల్ అనేది ఎప్పుడు కూడా central point, focal point, administrative పర్పస్కి, అంతేగాని దానికి అభివృద్ధికి సంబంధం లేదు. అమెరికా లాంటి దేశాల్లో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, క్యాపిటల్ ఒక చోట ఉంటుంది, ఫైనాన్షియల్ క్యాపిటల్ మరొక చోట ఉంటుంది. అలాంటి అనుభవాలు మనకు ఉన్నప్పుడు ఏదో క్యాపిటల్ని మేము మూడు చోట్ల పెట్టామంటేనే అది అది తప్పుడు అది తప్పుడు వాదం అది.